మన్ ఒక్క ఒక పది రోజులు, ఇరవై రోజులు మంచిగుంది మేడం.
ఆ!
తర్వాత నుంచి ఇగ పండుకుంటే లేవదు, నాకు టిఫిన్ పెట్టదు, ఏం చేయదు. ఇగ కొంచెం ఇగ రుబాబు ఇట్లా ఇట్లా చేస్తే ఇంట్ల ఆ! చేసుకోపో, పెట్టుకోపో.
హ్మ్.
అసలైన క్యారెక్టర్ ఇప్పుడు బయటకొచ్చింది.
నేను
ఓహోహో!
తప్పంతా కవర్ అయిపోయినాక
<chuckles>
ఆ!
ఒరిజినాలిటీ బయటపడింది పాపది.
చేసుకోపో.
ఆ!
నా నాకిప్పుడు బిర్యానీ కావాలి రెండు గంటలకి తీసుకురాపో.
ఓహ్!
లేకపోతే నేను గోళీలేసుకుంటా, నేను చేతులు కోసుకుంటా, నేను ఇట్లా బిల్డింగ్ మీదకెళ్ళి దునికేస్తా.
ఎందుకు? అంటే ఏం కావాలంట తనకి?
ఏం ఆమెకి ఇష్టమైంది చేయాలి మేడం ఎప్పుడైనా. ఇప్పుడు రెండు గంటలకి ఆహ్, ఏమంటారు మేడం, తీగల బ్రిడ్జ్ ఉంది కదా అక్కడ. అక్కడ తీసుకోమంటది.
హ్యాంగింగ్ బ్రిడ్జ్ అక్కడ.
ఆ! మేడం.
ఆ! ఎక్కడుంటారు మీరు?
చార్మినార్ తీసుకో జామస్మాని దగ్గర ఉంటాం మేడం.
ఆ! ఓకే. హైదరాబాద్‌లోనే ఉంటారు ఒక ఏరియాలో. ఆ!
సో, బేసికల్‌గా ఆవిడకి కోరికలెక్కువ.
కోరికలెక్కువ మరి కాదు నాన్న. నువ్వు అ అక్కడితో ఆ అమ్మాయికి అబార్షన్ అయిన తర్వాత మీరు కంటిన్యూ అవుతాం అన్న తర్వాత ఈ సబ్జెక్ట్ అక్కడితో వదిలేసావా? లేదంటే రోజు ఈ ఈ ప్రశ్నావళి కంటిన్యూ అయ్యేదా?
ఆ ప్రశ్న ఎప్పుడు ఎయలేదు సార్.
ఆ! అసలు ఎక్కడా కూడా ఎవరు వాళ్ళు?
ఏయలేదు.
నిజంగా గ్యాంగ్ రేప్ అయిందా? వాళ్ళ మీద పోలీస్ కంప్లెయింట్ ఎవరు ఇవ్వలేదు?
అలా ఎప్పుడు అనలేదు మేడం. అలా ఎప్పుడు
నువ్వు ఇంతకుముందు నీకు బాయ్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా? ఇలాంటివి అడగకుండా ఉన్నావా నువ్వు? మరి అంత మంచోడివా?
అడగలేదు సార్. అడగలేదు సార్.
నిజం చెప్పలే.
అడగలేదు సార్.
ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్ల ప్రెగ్నెంట్ అయ్యి మోసం చేసి నీ పక్కన పడుకుని, ముందుగానే పెళ్ళికి ముందు నీతో పడుకుని, ఇవన్నీ కార్యక్రమాలు నడిపించినప్పుడు ఆ అమ్మాయి యొక్క క్యారెక్టర్ మీద చాలా ప్రశ్న అనేటటువంటిది మగాడన్నవాడికి ఎవరికైనా వస్తది.
ఆమె ఒక రోజు పారిపోయింది.
వస్తది సార్.
ఆ! నువ్వెందుకు అంత కాంప్రమైజ్ అయ్యావు? ప్రెగ్నెన్సీ తీసేస్తే నేను ఆహ్, యాక్సెప్ట్ చేస్తాను. నువ్వు తల్లి తల్లి తీయించుకో తల్లి తల్లి కాకుండా పోవటం ఎందుకు? ఎందుకు అంత క్షమాగుణం ఎందుకు నీలో?
ఏమో సార్ నాకట్లుంటది.
అబ్బా! ఏం లేదబ్బా! హ్మ్. నువ్వు ఏ మాట అనకుండానే ఆ అమ్మాయి చేతులు కోసుకోవటాలు, మేడ మీదకి ఎక్కటాలు, పీకలు కోసుకోవటాలు ట్రై చేసిందా?
అట్లా. ఏ మాట అంటే ఇప్పుడు నన్ను ఊకే నన్ను ఇబ్బంది పాలు ఇబ్బంది పెడుతుండే సార్.
హుహు. నిజం చెప్పు. ఓకే. ఒకటేంటంటే ఆ అమ్మాయి బద్ధకస్తు ఏ పని చేయట్లేదని.
నిజం అన్ ఇదే సార్. ఊకే నన్ను నన్ను ఊకే ఇబ్బంది పెడుతుండే సార్. నువ్వు పండుకో
ఊరికనే ఎందుకు ఇబ్బంది పెడతారు? ఊరికనే ఎందుకు? మీరేమన్నా తిట్టేవాళ్ళా?
ఊరికే అంటే ఆమెకి అదే సార్.
కొట్టేవాళ్ళా? ఏమన్నా సాధించేవాళ్ళా? అది అడుగుతున్నారు సార్.
ఆమెకి ఎట్లుంటదంటే ఇప్పుడు నాకు దెయ్యం కనబడుతుందంటది. ఆ ఆడియో రికార్డులు కూడా ఉన్నాయి సార్ నా దగ్గర. దెయ్యం కనబడుతుందంటది. నేను ఇట్లా చేస్తున్నానంటది. నేను ఏం అనకముందే, ఏం చేయకముందే, లేకపోతే మా ఇంటికి తీసుకుపో నన్ను. వాళ్ళ ఇంటికి ఎన్ని సార్లంటే అన్ని సార్లు తీసుకెళ్ళిన. అసలు పిచ్చో తెలవదు అస ఆ!
మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పావా ఈ విషయం?
చెప్పినా మేడం. తెలుసు వాళ్ళ అమ్మకి గూడా.
ఆ! ఆ! ఏమంటుంది వాళ్ళమ్మ మరి?
వాళ్ళ అమ్మ గూడా అప్పుడు మంచిగుండే.
ఆ!
అయ్యో! నాన్న నన్ను అర్థం చేసుకో నువ్వు ఇంత చేసినావు గదా! ఇంత క్షమించినావు గదా! అట్లిట్లా అర్థం చేసుకో అని అన్నది.
అబ్బో! హ్మ్.
వాళ్ళ ప
ఫస్ట్ టైమ్ ఈ అమ్మాయి ఆత్మహత్య ధోరణి ఎప్పుడు కనిపించింది? ఏదైనా చనిపోవటానికి ప్రయత్నం అనేది గాని, లేదంటే తను ఏదైనా కోసుకోవటం గాని ఇలాంటిది ఏమన్నా ఎప్పుడన్నా చేసిందా?
ఫస్ట్
ఎప్పుడు చేసింది?
ఫస్టేమో గోళీలు దంచుకున్నా సార్ ఫస్ట్ టైమ్.
ఎప్పుడది? ఎంతకాలం?
అంటే వి అంటే పని చేయ ఇంట్లో పని చేయకపోతే మా అమ్మ అంటుండే.
హ్మ్.
హ్మ్.
అంటే వీళ్ళిద్దరికీ కొంచెం అప్పుడు అట్లా అయింది.
హ్మ్.
తర్వాత
కొద్దిగా కాదులే చాలా ఉంది.
అత్త కోడళ్ళ గొడవా?
<chuckles>
ఆ!
అదే ఇంట్లో పని చెయ్యమ్మా,
అది చెప్పరు.
పని చెయ్యే రెండు గంటలకి లేస్తే ఎవరు ఊరుకుంటారు సార్.
నేర్చుకోమ్మా అనుంటారు. ఆ!
హ్మ్. అదే. హ్మ్.
మరి లేవకపోతుండే టీవీ పెడుతుండే.
పండుకోనీయకపోతుండే నన్ను.
ఎవరెవరుంటారు ఇంట్లో?
నేను, మా అమ్మ, మా అమ్మమ్మ ముగ్గురమే.
హ్మ్.
ఆమె నలుగురు. ఏ పని చేయకపోతుండే, ఏది చేయకపోతుండే. ఏమనంటే కోపం అయి అంటే ఫస్ట్ అయితే ఎంత మంచిగా అంటే ఎంత మంచిగుండే.
మీ అమ్మమ్మ గారు కూడా స్ట్రాంగేనా?
లేదు సార్.
ఆవిడ ఆవిడ Cancer patient.
Cancer patient sir.
ఏమైందమ్మా మీ ఇద్దరి మధ్యన ఏం గొడవ అయ్యేది?
మా ఇద్దరి మధ్యన ఏం లేదు సార్. ఆమె పొద్దునైతే లేవదు. మధ్యాహ్నం పన్నెండింటికి లేకపోతే రెండు గంటలకు లేస్తది.
సర్లేండి, అది అబ్బాయి చెప్పేళ్ళండి. అప్పుడు మీరేమనేవారు?
నేను ఏమనాలంటే ఇంతసేపు పడుకోవద్దు కదమ్మా! కొంచెం లేసి మేము వండి ఆల్రెడీ అంతా అయిపోతది. లంచ్ కూడా మాదయిపోతది. కనీసం లేసి స్నానం చేసుకొని అన్నం ఏదో తిను, లేకపోతే ఆ టిఫిన్ ఏదో తిను అంటే ఆహ్, లేసేది కాదు.
బేసిక్ థింగ్సే చెప్పారు అంతే కదా?
నువ్వెవరు నాకు చెప్పడానికి? నా భర్తే నన్ను క్వెషన్ చేయడు. నువ్వెందుకు నాకు చెప్పాలి? అంటే నేను నిన్ను చేసుకొచ్చినా కదా!
ఆ అమ్మాయి ఏమన్నా జాబ్ చేస్తదమ్మా?
ఏం లేదు సార్.
చదువుకుంది.
అబ్బాయి ఏం జాబ్ చేస్తాడు?
అబ్బాయి కార్ డ్రైవర్ మేడం.
అబ్బాయి సంపాదన ఒకటేనా ఇంటికి?
ఆ! మా అమ్మ గవర్నమెంట్ ఎంప్లాయీ. అంటే మా డ్యాడీ గవర్నమెంట్ ఎంప్లాయీ. అమ్మకి పెన్షన్ వస్తుంది మేడం.
పెన్షన్ వస్తదా? ఓకే. ఆ!
దాంతో మేము రెండు కలిపి నేను కవర్ చేసుకుంటాను మేడం.
ఏమైంది చదువు? మీ అమ్మాయి ఏమన్నా చదువుకుందమ్మా?
మా అమ్మనా?
కాదు, మీ అమ్మగారు
మీ కోడలు.
డిగ్రీ సెకండ్ ఇయర్.
ఆ! Degree second year sir.
మీ కోడలు Degree second అక్కడితో ఆపేసింది చదువు.
ఆ! ఆ! అక్కడ అంటే వాళ్ళకి తెలిసుండొచ్చు సార్. తొందరపడి పెళ్లి చేసి
సో ఈ అమ్మాయి అబార్షన్ అయిన తర్వాత మళ్ళీ మీ కోడల్ని మీరు స్వీకరించిన తర్వాత మీ మీ ద్వారా కానీ, మీ అబ్బాయి ద్వారా కానీ, మీ అమ్మగారి ద్వారా కానీ ఎవరు ఎవరు కూడా ఈ అమ్మాయిని ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఎవరు హింస పెట్టలే.
లేదు సార్. మేమొకసారి క్షమించాము అని మనస్ఫూర్తిగా ఆ అమ్మాయిని స్వీకరించాం. ఇప్పుడు నేనే మా బాబుకి చెప్పాననమాట. మన ఇంట్లోనే ఒక అక్కో, చెల్లో ఉంటది. అది ఇదే పొరపాటు చేసిందనుకో మనం దే దాన్ని నెట్టేస్తామా? చంపేస్తామా? చంపం కదా!
కానీ బేసిక్ బేసిక్ ఎంక్వైరీ అయితే చేసుకుంటాం కదమ్మా. వేరే రిలేషన్షిప్ ఉందా, వాస్తవానికి గ్యాంగ్ రేప్ అయిందా, నిజంగా ఎవరన్నా టాబ్లెట్లు దంచి లిమ్కాలోనో థమ్స్అప్లోనో కలిపాడా అనేది బేసిక్ ఎంక్వైరీ చేయకుండా ఎలా ఉంటారు?
చేసినాం మేడం. చేశాం సార్. ఆహ్, వాళ్ళ పాస్టర్‌ని అడిగాం.
చేశారు,
ఎందుకంటే ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే ఉంది. ఒంటి మామిడి నుంచి కాలేజీకి ఇక్కడికి బాలాజీ నగర్ రాలేదు కదా! అందుకే వీళ్ళింట్లో పెట్టుకొని కాలేజీకి పంపించారు కాబట్టి మెయిన్ క్యారెక్టర్ ప పాస్టరు వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్.
ఏమని చెప్పారు?
వాళ్ళిద్దరిని నేను ఎంక్వైరీ చేసిన. మీ ఇంట్లో ఉంది కాబట్టి ఫుల్ రెస్పాన్స్ మీదుంటది సార్. మీరేంటి మాకెందుకు ఇట్లా మోసం చేసి అంటగట్టిండ్రు? అంటే లేదమ్మా అమ్మ మా మా ఇంట్లో ఉన్నంత సేపు బానే ఉండేది. కాలేజీలో ఇట్లా జరిగింది. ఆహ్, చాక్లేట్‌లో మత్తుమందు. సరే ఎవడో ఇప్పు ఇప్పటికైనా చెప్పమను. నేను కంప్లెయింట్ ఇస్తాను. లేక ఒక్కడే అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను నిలబడి ఆ అమ్మాయి అమ్మాయి నా ఇంటికొచ్చింది. నేను కోడలు అనుకోను, కూతురు అనుకోని నేనే పెళ్లి చేసిస్తాను. ఎందరో పెళ్ళిళ్ళు చేస్తున్నాను. మ్యారేజ్ బ్యూరోలో నేను వర్క్ చేస్తున్నాను సార్ అప్పుడు.
ఓ.
ఎందరో పెళ్ళిళ్ళు చేస్తున్నాను. దానిలో ఇదొకటి అనుకుంటాను. నేను చేసిస్తాను. నా ఇంట్లోకొచ్చింది కాబట్టి నా కూతురులాగా నేనే వాడికిచ్చి పెళ్లి చేస్తాను కంప్లెయింట్ ఇచ్చి అని చెప్పాను.
సరే, ఎవరు ఎవరు మానభంగం ఎవరు చేశారంట అమ్మాయిని?
ఆ ఆ క్యారెక్టరే బయటకు రానిస్తలేరు సార్ వాళ్ళు.
ఓ.
మాకు తెలియదని పాస్టర్ వాళ్ళు దాటేస్తున్నారు. అమ్మాయి నేను ఆహ్, క ఆహ్, కోమాలోకెళ్ళిపోయాను. ఆ మత్తు తిన్న తర్వాత నాకసలేమి ఎవరు తెలియలేదు.
అయితే అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఎవరో అయి ఉంటారు. రేపు అయి ఉంటే డెఫినెట్ గా ఇంత సపోర్ట్
ఆ! మత్తు మత్తు ఆహ్
ఇంత ఊరుకోరా?
చేస్తే ఆ కంప్లైంట్ చేయడానికి ముందుకు వస్తారు కదా
కోపం రగిలిపోవాలి కదా!
వస్తారు.
హస్బెండ్ అత్తగారే సపోర్ట్ చేసినప్పుడు. సో తప్పు మీ కోడలదే అయ్యి ఉంటది, అందుకని చెప్పేసి ఆవిడ ఏం చెప్పట్లేదు అనుకుంటా.
తప్పు వాళ్ళ కోడలిది మేడం. రెండోది ఏంటంటే కనుక వీళ్ళు అసలు ఆ నిజం బయటకు రానంత వరకు మేము ఈ పెళ్ళికి ఒప్పుకోమని మాట్లాడాలి కదా వీళ్ళు. ఇప్పుడు నిజం బయటకు రాలే
పెళ్ళికి ముందు మాకు తెలియదు కదా సార్. తెలిస్తే ఖచ్చితంగా నాకు
కాదు, పెళ్లి తర్వాత అమ్మా, పెళ్లి తర్వాత
పెళ్లి తర్వాత ఈ విషయం అంతా తెలిసిన తర్వాత అయినా సరే
అంటే వాళ్ళు కాళ్ళు పట్టుకొని బతిమలాడేసి మేము చచ్చిపోతామమ్మా మీరు కాదు అంటే అని అంత సీన్ ఉంది కాబట్టి, ఇక సొసైటీ కోసం వీళ్ళు యాక్సెప్ట్ చేసినట్టు.
ఆ! ముగ్గురు ఆడపిల్లలే గదా! ఒక్క అంతే మేడం. ఒక గ్రాండ్‌గా చేసిన నాకు ఉన్నదే ఒక పాప.
సరే మా అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ కూడా చేసింది కదా!
సరే ఇంత ఒప్పుకున్న
అవును.
మళ్ళీ ఆ తర్వాత కూడా ఎందుకు ఎక్స్‌క్యూజ్ చేశారు?
ఆ తర్వాత నేను ఎక్స్‌క్యూజ్ చేయలేదు మేడం. ఇంట్లో నుంచి పంపించడానికి శతవిధాల
అంటే సూసైడ్ అటెంప్ట్ అంటే ఏం చేసింది? ఈయనేమో టాబ్లెట్లు నూరుకుందండి అంటున్నారు.
ఆహ్, రూమ్ రూమ్
ఏమేం చేసింది?
చెయ్యి కోసుకుందంటున్నారు.
ఫ్రెషనర్‌లు తాగడం. రూమ్ ఫ్రెషనర్‌లు
రూమ్ ఫ్రెషనర్ తాగి.
అబ్బా
తాగేస్తది. ఆహ్, టాబ్లెట్స్ అన్నీ అమ్మాయి క్యాన్సర్ టాబ్లెట్స్ ఉంటాయి మేడం. ఫీవర్ టాబ్లెట్స్ ఉంటాయి. మామూలుగా అవైతే నేను తెచ్చి పెట్టుకుంటాను పెయిన్స్ కోసం అని.
అవును. ఇంట్లో అయ్యుంటాయి కాబట్టి. ఆ!
నాకు స్పాండిలైటిస్ దా దానికోసం ఉండే టాబ్లెట్ అయన్నీ యేసుకొని దంచేసుకొని
అబ్బా
దంచుకొని తినేస్తది
తినేస్తది.
ఎందుకు అమ్మాయి ఏమైనా
మేడం.
ఆ!
సైకోనా ఏంటి
ఆ! Full psycho
ఏమో మేడం
అంత పిచ్చి
madam.
అర్థమే కాదు.
పిచ్చిగా బిహేవ్ చేయడానికి?
Full psycho. అసలు లేపొద్దు అమ్మాయిని.
మరి ముందు బానే ఉంది కదా, పెళ్ళైన తర్వాత ఒక నెల రోజులు బానే ఉందిగా,
రాత్రంతా నెల రోజులంటే ఈ ప్రెగ్నెన్సీ లోపయితే బానే ఉంది మేడం. అంటే పొద్దున్న లేవలేదు.
మరి తర్వాత ఎందుకు అలా అలా మారడానికే కారణం ఏంటి? ఏదో ఒకటి మీరు గ్రహించి ఉంటారుగా.
ఆగస్టు ట్వంటీ ఫస్ట్‌కి ఆ అమ్మాయిని చూసినాం మేడం.
ఆ
అప్పుడు పాస్టర్ చూయించారు. మా మ్యారేజ్ బ్యూరోలో ఒక ఆమె ద్వారా ఈ పాస్టర్ పరిచయం. ఆమె ద్వారా ఈమె ఈ అమ్మాయిని చూసినాము.
ఆ
చూసిన వెంటనే ఇంటికొచ్చాం. ఒకరికొకరు నచ్చామని కూడా ఏమి చెప్పుకోలేదు.
ఉమ్ ఉమ్
చూసాం, మేము సైలెంట్‌గా ఉన్నాము. నాకు మా తమ్ముడి పెళ్లుంది. నేను హుజురాబాద్ వెళ్ళాలి, కరీంనగర్ వెళ్ళాలి. నేను వచ్చిన తర్వాత మాత్రమే మాట్లాడతాను. ఇంతలోపు నన్నేమి డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి నేను పాస్టర్‌కి కండిషన్ పెట్టి వెళ్ళిపోయాను మేడం.
ఉమ్ ఉమ్
ఊరెళ్ళాను. బాబు ఒక్కడే ఇక్కడున్నాడు. ఆహ్, తనని వేరే మళ్ళీ తనకు వంట కోసం ఏర్పాటు చేసి నేనెళ్ళిపోయాను.
ఉమ్
అదంతా ప్రోగ్రామ్ అయిపోయి నేను సెప్టెంబర్ ఫస్ట్‌కొచ్చినా మేడం.
ఉమ్
సెప్టెంబర్ ఫస్ట్ రోజు నేనొచ్చిన తర్వాత నాకు సాయంత్రము పాస్టర్ కాల్ చేశాడు.
ఉమ్
అమ్మ అమ్మాయి వాళ్ళు ఓకే అన్నారు. మరి మీ తరఫు మీ నుంచి ఆన్సర్ కావాలి నాకు. మీరు కూడా ఓకే అనుకుంటే మనం ఏదైనా ముందుకెళ్దాం అని చెప్పి ఆయన కాల్ చేశారు.
ఉమ్
నేనొచ్చిందే రాత్రొచ్చాను. ఫుల్ టైర్డ్ అయిపోయాను పాస్టర్ గారు. ఐదో తారీఖు గనక మాట్లాడితే మాట్లాడండి.
ఉమ్
నేను ఇంకెక్కడికి కదలలేను. ఇంకా చాలా స్ట్రెయిన్ అయిపోయినా అంటే సరే అనేసి ఆగిపోయాను.
ఉమ్ ఉమ్
నాలుగో తారీఖు మళ్ళీ కాల్ చేసింది. ఐదో తారీఖు అమ్మాయి వాళ్ళు వచ్చేస్తున్నారు డైరెక్ట్ మీ ఇంటికి.
ఉమ్
మేము కూడా వస్తున్నాము.
ఉమ్
ఇల్లు చూస్తారంట వాళ్ళు అంటే, ఇదేంటి ఆ అబ్బాయిని నేను ఇంకా సరిగ్గా కూడా అడగలేదు అనేసి నేను సరే మా బాబుని అడిగినాక నీకు చెప్తానన్నాను.
ఉమ్
మా బాబు నైన్ ఓ క్లాక్ వచ్చిన తర్వాత నేను అడిగాను, వాళ్ళు వస్తారంట రేపు. మరి నీ ఉద్దేశం ఏంటి బాబు, నచ్చిందా నచ్చలేదా? ఏదో ఒకటి చెప్తే నేను వాళ్ళని ఆపడమన్నా లేకపోతే రావడమన్నా ఏదో ఒకటి చేస్తానంటే, సరే అమ్మా మీరు చేశారు కదా!
సరే చెప్పండి అమ్మా, మీరు అంత డీటెయిల్స్ అక్కర్లేదు,
మీరు చూసారు నీకు నచ్చింది కదమ్మా!
ఉమ్
మరి డేట్స్ టైమ్స్
ఆ! నచ్చింది. మరి నీకు నచ్చదా? ఓకే అమ్మ నువ్వు చూసింది ఏదైనా నా మంచి కోసమే కదా! నాకు కూడా నచ్చింది అని అన్నాడు.
ఉమ్.
సరే అని తెల్లారి మరి డ్యూటీకి లీవ్ పెట్టుకో అంటే బాబు లీవ్ పెట్టుకున్నాడు. ఇంట్లోనే ఉన్నాం మేడం. మా పాపని అల్లుడిని పిలుచుకున్నాం.
అదంతా ఓకేనండి, ఇదంతా మీ అబ్బాయి చెప్పేశారు కదా ఆల్రెడీ.
ఆ!
పెళ్ళయింది నవంబర్ లో పెళ్ళి అయిపోయింది, దాని తర్వాత ప్రెగ్నె దాని తర్వాత సమస్య ఏంటనేది చెప్పండి.
అంత వివరాలు అక్కర్లేదు.
ఇప్పుడు ఏ సమస్య
అంటే